హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఎర్లీ మార్నింగ్ చేను కాడికి వచ్చాము, పత్తి చేను కాడికి. ఈరోజు గడ్డి మందు కొట్టడానికి వచ్చాము. ఫస్ట్ కలుపు అయిపోయింది. రెండో కలుపు తీద్దాం అనుకునే లోపే వర్షాలు కంటిన్యూస్గా అట్లా వచ్చాయి. మళ్ళీ కలుపు తీయడానికి లేదు, కలుపు తీయడానికి లేకుండా అయిపోయింది. ఒకసారి చూడండి మా పత్తి చేనులో గడ్డి ఎలా ఉందో. గడ్డి ఘోరంగా ఉంది. నేను గడ్డి చెట్లు తొక్కుకుంటూ వెళ్తుంటే మా చిన్న మందు కొడుతున్నాడు, గడ్డి మందు కొడుతున్నాడు. మందు పంపులో పోసుకొని రావడానికి వెళ్ళాడు. నేను చెట్లు తొక్కుకుంటూ వెళ్తున్నా, చూపిస్తా మీకు. చాలా ఘోరం అంటే ఘోరం అయిపోయింది గడ్డి అయితే. పోయిన ఇయర్ చేనులో గడ్డి బాగా అయింది. అవే గింజలు మళ్ళీ బీభత్సంగా పెరిగింది ఈసారి కూడా గడ్డి. అసలు చెట్టును పెరగనివ్వకుండా చేస్తుంది. నేను ముందు మొత్తం తొక్కుకుంటూ వెళ్తాను, చెట్లనన్నిటిని తొక్కుకుంటూ వెళ్తూ ఉంటే తను మందు కొట్టుకుంటూ వస్తాడు. చూడాలి మరి గడ్డి చస్తుందో సావదో ఏమవుతుందో. మొత్తానికైతే గడ్డి బాగా ముదిరింది. మందు అయితే కొడుతున్నాం, లేట్ మందు కొడుతున్నాము. ఒక 1 వీక్ తర్వాతకి ఎలా ఉంటుందో చూడాలి, చూపిస్తా చూడండి.
ఇంగో ఈ విధంగా.
ఇంకా నేను గడ్డిని తొక్కుకుంటూ ఇలా చెట్టు చుట్టూ తొక్కుకుంటూ వెళ్తుంటే మా చిన్న మందు కొడుతున్నాడు. ఇదంతా ఫస్ట్ కలుపు పూర్తిగా చేనంతా కలిసినాం. కూలీలను పెట్టి చేనంతా కలిపించినా కానీ ఈ రెండోసారికి వీలు కాలేదు. కంటిన్యూస్గా వర్షాలు పడేసరికి అస్సలు వీలు కాలేదు. ఇవేమో తొక్కిన సాళ్ళు. ఇది చూడండి గడ్డి ఎలా ఉందో, ఇగో ఈ విధంగా ఉంది సాల్లో గడ్డి. ఇది ఇలా తొక్కుకుంటూ వెళ్తే ఇగో ఇలా తొక్కుకుంటూ వెళ్తుంటే గడ్డి మందు కొడితే చచ్చిపోతుందని ఇలా చేస్తాను. చూడాలి ఎలా ఉంటుందో. 1 వీక్ వరకు తెలుస్తుంది గడ్డి చస్తుందా చావదా. మళ్ళోసారైనా కొట్టడానికే ట్రై చేస్తాం. గడ్డి అయితే బాగా అయిపోయింది పత్తి చేనులో. పత్తి చేను ఎలా ఉంది ఎలా ఉంది అంటున్నారు కదా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్. ప్రజెంట్ ఇలా ఉందండి పత్తి చేను అయితే. ఇది 2 బిట్ల వరకే బాగుంది. అటు పైకుండే చేను వరదకు కొట్టుకపోయిందని చెప్పాను కదా, అది మాత్రం చిన్నగానే ఉంది. అది కూడా చూపిస్తా వెళ్ళేలోపు, అది ఆ చేను కూడా చూపిస్తా. ప్రజెంట్ ఇది కొంచెం బాగుండే చేను మాత్రం ఇది 2 బిట్లు బాగున్నాయి.
ఈ రెండు బిట్లు ఓకే కాకపోతే ఈ గడ్డే బాగా అయిపోయింది. గడ్డి ఎలా అయినా దీన్ని క్లీన్ చేయాలని దీని ఎంబడి పడతాను మొత్తానికైతే. ఈ తొక్కుకుంటూ వెళ్తుంటే మందైతే కొడుతాండు. చూడాలి 1 వీక్ వరకు ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇగో ఇలా ఉంది చెట్టు, మొత్తం చెట్టు కనబడకుండా ఇలా ఉంది. ఇలా అంటుంటే గడ్డి మందు కొట్టుకుంటా వస్తున్నాడు మా చిన్న. అక్కడ ఉన్నాడు, కనబడుతుందా? పంపు కనబడదులే కానీ మందు పోసుకొని రావడానికి వెళ్ళాడు పంపులో. ఇలా ఉంది చేను, ఎలా ఉందో చెప్పండి. ఇది ఓన్లీ బాగుండే చేనే, వరద కొట్టుకుపోయిన చేను కూడా చూపిస్తా, అది కూడా ఎలా ఉందనేది చెప్దురు. ఇలా ఉంది చేను అయితే ఇది. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. Next video కూడా పెడతా దీని తర్వాతకి, వేరే చైన్ కార్ది కూడా వీడియో తర్వాతకి పెడతా, చూసేయండి ఆ వీడియో కూడా. అలాగే మా చిన్నాన్ని కూడా చూపిస్తా, పంపు పెట్టి మందు కొట్టేది కూడా చూపిస్తా, చూసేయండి. చూడే
ఆగు, నా సార్ మర్చిపోయాను.
నీ సాల్ మర్చిపోయినావా? గిదే కదా నేను ఇందాక గిదే తొక్కుకుంటూ వచ్చిన, గిది కొట్టినావు అంతే, ఇది కావచ్చు.
నేను నడిచిన.
నువ్వు నడిచేదేనా? ఎస్. అయ్యో అంత దూరం ఉన్నదా? ఇక్కడ దాకా వచ్చినట్టు అత్తి కాదే. వచ్చాడు పంపు వేసుకొని. అయ్యో అంత దూరం ఉన్నాడు. ఫస్ట్ అటు వెళ్ళి ఇటు వచ్చి మళ్ళీ అటు వెళ్ళి ఇటు వస్తాడు. అక్కడుంది మునుము, అక్కడ నుండి కొట్టుకుంటూ వస్తున్నాడు. ఇవన్నీ నేను తొక్కేసా చెట్లు, ఇదంతా కొట్టుకుంటూ వస్తాండు. ఇక ఈ గడ్డి ఈసారి గడ్డిని వదిలేదేలే. పోయిన ఇయర్ మొత్తం పంట అంతా చేతికి రాకుండా అది అయిపోయింది. పోయిన ఇయర్ నేను రాలేదు చేనులోకి, చిన్న పాప అప్పుడు 1 ఇయర్ కూడా కాలే, 6 మంత్స్ 3 మంత్స్ ఏమో అంతే మా జున్నుగాడికి. అప్పుడు రాలేకపోయినా. ఇక ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కూడా వచ్చారు, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళని అక్కడ చెట్టు కాడ కూర్చోబెట్టినాం. ఆడ కూర్చోబెట్టి ఇప్పుడు ఈ వర్క్ చేసుకుంటున్నాం. ఇక 7కే ఏమో వచ్చాము, ఎర్లీ మార్నింగ్ 7కి అట్లా వచ్చాము. ఇవాళ ఎట్లయినా ఈ రెండు దొయ్యలు కంప్లీట్ చేసుకొని పోతే నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా మిగిలినది కొట్టచ్చు. చూద్దాం ఎంతవరకు అవుతుందో. మొత్తానికైతే ఉడగొట్టాలి, ఇవాళ ఉడగొట్టాలి. ఒకవేళ ఈ గడ్డి జావకపోయినా కూడా మళ్ళీ దీన్ని వదిలిపెట్టేదే లేదు. మళ్ళీ 1 వీక్ తర్వాతకి మళ్ళీ అయినా కొట్టాలి మందు. అలా పెరిగిపోయింది ఇది బాగా. ఎస్, అయ్యో దగ్గరకు వచ్చేస్తుంది సాలు. నేను వెళ్ళాలి, మునుము దొక్కాలి, మళ్ళీ అందియాలి. మునుము కొట్టుకుంటూ వస్తున్నాడు, చూపిస్తా. లైవ్కి రమ్మంటే రాడు కానీ. చిన్న చెట్టు చెట్టు చూపించుకుంటూ కొట్టుకుంటూ రావడం జరుగుతుంది ఇప్పుడు మందు ఈ గడ్డి చేయబట్టి. ఇది చూడు ఒకసారి.
Thank you అండి, thank you so much. ఇప్పటిదాకా వీడియోని పూర్తిగా చూసినందుకు చాలా thank you. First time మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాతకి ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మా వీడియోస్ అన్నీ చూసేయచ్చు.